Hi friends, welcome to Nagaraju G.N channel. మళ్ళీ శుక్రవారం మళ్ళీ రామన్న అయితే ఇక్కడ దూడపైకి అయితే ఉంది. మళ్ళీ అది ఏ విధంగా అయితే ఉందో చూడండి. కుర్ర అది మంచి గూటు మాదిరిగా అయితే ఉంది. మంచి ఎద్దు అయితే మంచిదే, పొడిచేది గిడిచేది అయితే ఏం లేదు. అది ఏ విధంగా అయితే ఉందో చూడండి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. అన్న, ఏం ధర చెప్పినావు అనేది?
95 చెప్పిన.
95. పళ్ళు?
పళ్ళు కడవళ్ళు ఇప్పుడు ఉడిపోయింది ఇంకా.
కడ మలుపులా? ఏ పక్క వెళ్తుంది ఇది?
ఇది రెండు పక్కల వెళ్తుంది.
రెండు పక్కల. ఏమన్నా పొడిచేది గిడిచేది ఏమన్నా ఉందన్న?
ఏ మాత్రం లేదు.
పొడిచేది ఏం లేదా?
ఏం లేదు.
ఎవరైనా రైతులు ఇలాంటి వాటికి ఇసుక బండ్ల అట్లా వాటికి తీసుకెళ్తారు. పొడిచేది ఏమన్నా ఉందన్న?
ఏ మాత్రం పొడిచేది లేదు, ఎందుకంటే అది ఎద్దు అక్కడ ఉన్న దానివల్ల ఆగడం లేదు. రెండు సార్లు వేసాం.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అక్కడ ఈ జతలో ఉంది. అది దేశ పెద్దది, దానికి జత వేసినారు. కానీ మనం సింగల్గా దీన్ని తీయడం జరుగుతుంది. కానీ పొడిచేది అయితే ఏమాత్రం అయితే లేదు. రెండు సైడ్లు అయితే గ్యారంటీ అయితే ఇస్తానంటున్నాడు రామన్న. మళ్ళీ దీని ధర వచ్చి 95,000 అయితే చెప్పడం జరిగింది. చూడండి, మంచి కలర్లో అయితే ఉంది. ఏ విధంగా అయితే ఉందో మళ్ళీ చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ అది ఏ విధంగా అయితే ఉందో చూస్తున్నారు కదా. మళ్ళీ కాళ్ళు చేతులు అయితే ఏమీ పేర్లు పెట్టకైతే లేదు. మళ్ళీ కలర్ కానీ మంచి కలర్లో అయితే ఉంది.
ఏయ్, తెగిలేదుండు.
అన్నా, ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏమన్నా ఉందా?
ఫిక్స్ అయితే లే, మాట్లాడుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ధరలు అయితే మాట్లాడుకోవచ్చు అంటున్నాడు రమన్న అయితే. ఫిక్స్ అయితే లేదంటున్నాడు. చూసుకోవచ్చు అది ఏ విధంగా అయితే ఉందో. అన్న, రోంత్ ఇట్లా సైడ్కి అయినా చూస్తాము అది ఏ విధంగా నడుస్తుందో. రోడ్డుకి ఏడుస్తాడు, చూద్దాం ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అది ఏ విధంగా అయితే నడుస్తుందో.
నీకు ఎంత కావాలా?
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అది ఏ విధంగా అయితే వస్తుందో. మళ్ళీ ఎద్దైతే మంచి ఎద్దే, పొడిచేది గిడిచేది అయితే ఏం లేదు. అన్ని రకాలుగానే మంచిగానే ఉంది. మళ్ళీ ఈ విధంగా అయితే ఉంది. మళ్ళీ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఈ విధంగా అయితే ఉంది. నెక్స్ట్ వీడియోతో శనివారం వీడియోతో కలుసుకుందాం రేపు నుంచి.